హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు Noon two six two stories and vlogs అండి. ఏంటండో ఈరోజు బండి మీద కనిపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఈరోజు షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. షాపింగ్ వ్లాగ్. ఇంకా డీమార్ట్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. దీపావళి ఆఫర్స్ ఉంటాయి కదా, కొన్ని సరుకులు అయితే తెచ్చుకుందామని వెళ్తున్నామండి. ఇంకా ఇది సొరంగం రోడ్ అండి. ఇక్కడ మహేష్ బాబు సాంగ్ షూటింగ్ అయిందంట. అప్పుడైతే దానికి పెయింట్ వేశారు. అప్పటి వరకు పెయింట్ లేదు, మామూలుగానే ఉంది. ఇంకా మేము గ్రోసరీ షాపింగ్ ఎక్కడ చేస్తామని కామెంట్ చేశారు కదా, భలే కామెంట్ చేశారండి. ఎవరో చెప్పినట్టు నేను షా సరుకులు తెచ్చుకుందాం అనుకుంటున్నాము, సడన్గా ఆ కామెంట్ని కూడా చూశాను. అందుకని సరే నేను సరుకులు కూడా తెచ్చుకుందాం అనుకున్నాను కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ గొల్లపూడి మహాత్మా గాంధీ కాంప్లెక్స్ అండి. అన్ని హోల్సేల్ గానే అమ్ముతారు. పెద్ద పెద్ద షాపుల వాళ్ళు పెద్ద పెద్ద ఫంక్షన్స్ అన్ని ఇక్కడే తీసుకుని వెళ్తారు. కిరాణా షాప్ వాళ్ళు కూడా ఇక్కడ మంచిగా పర్వాలేదండి, హోల్సేల్లో ఇస్తారు. కొన్ని కొన్ని షాపుల్లో హోల్సేల్ ప్లస్ రీటైల్ రెండు అమ్ముతారండి. అన్ని షాపుల్లో అమ్మరు, చూసుకొని తీసుకోవాలండి. ఇంక ఇక్కడ ఇవి వచ్చేసి జొన్న అటుకులండి, చాలా బాగున్నాయి. పావు కేజీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట. బఠానీలు చూసారా? నిన్నటి షార్ట్లో బఠానీల గురించి చెప్పానా? మా చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకొని ఈ రోజు బఠానీలు చూసి అవైతే తీసుకున్నాను. ఇంకా చూడండి ఈ పప్పులని ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇంకా అక్కడ నుంచి మొత్తం సరుకులు రాసి వాళ్ళకి లిస్ట్ ఇచ్చేసామండి. ఇచ్చేసి వాళ్ళ లిస్ట్ కట్టి పెడతారు. ఈ లోపు డీమార్ట్లో ఏమైనా షాపింగ్ చూసుకుందామని డీమార్ట్కి వచ్చేసాం, దగ్గరే అండి. ఇంకా డీమార్ట్కి వచ్చేస్తే మా లేడీస్కి మా ప్రపంచంలో అడుగు పెట్టినట్టే కదా అండి. నాకైతే మాత్రం డీమార్ట్లో వచ్చిన తర్వాత మైండ్ చాలా రిలాక్స్గా అనిపించింది. ఎందుకంటే కొత్త కొత్త వస్తువులు, న్యూ న్యూ ఐటమ్స్ అన్ని చూడొచ్చు. బయట ఎక్కడికి వెళ్ళలేం కదా, ఆన్లైన్లో చూడాలి. అదే రియల్గా చూడడం వేరు, ఆన్లైన్లో చూడడం వేరు కదా అండి కొత్త వస్తువులు. అందుకని ఎక్కువ డీమార్ట్కి రావడానికి అయితే నేను నేనైతే ఇష్టపడతాను. ఇంకా విమ్ జెల్ చూడండి, litre bottle seven hundred fifty M L అండి, సెవెంటీ నైన్ రూపీస్ అంట, వన్ ట్వంటీ ఫైవ్ ఎంఆర్పి rate. ఇంకా శానిటరీ ప్యాడ్స్ అండి. ఇంకా ఇవి చూపించొద్దు అనుకున్నాను, కానీ దీని రేట్లు కూడా ఎలా ఉంటాయో తెలియాలి కదా అని చూపిస్తున్నానండి అంతే. ఇంకా చూడండి, ఇటువైపు ఫ్రిడ్జ్లో చీజ్, బటర్, పాలు అలాంటి ఐటమ్స్ ఉంటాయండి. ఇంకా ఇవన్నీ బేబీ ప్రొడక్ట్స్ అండి. ఇటువైపు డిటర్జెంట్ లిక్విడ్లు అండి. నేను వీటి రేట్లు స్క్రీన్ పైన మెన్షన్ చేశాను చూడండి. ఇంకా ఇవన్నీ ఫోర్ ఫోర్ లీటర్స్ ఆఫర్లో మాకు మంచిగా పర్వాలేదండి. టూ టూ హండ్రెడ్ అలా ఆఫర్స్ అయితే తగ్గింది దీపావళి ఆఫర్స్లో. ఇంకా చూడాలి ఇంకేమేమి ఉన్నాయో. సంతూర్ సోప్ల మీద పర్వాలేదండి, చాలా ఆఫర్స్ ఉన్నాయి. నేను స్క్రీన్ మీద రేట్లు అయితే మీకు మెన్షన్ చేశాను. ఇంకా ఇటువైపు ఆయిల్ క్యాన్స్ అండి. ఇవి ఏ ఆయిల్ can అయినా ఏ బ్రాండ్ అయినా టూ థౌజండ్ అబౌవ్నే ఉందండి క్యాన్స్ అన్ని. ఇంకా వన్ లీటర్ ప్యాకెట్ పౌంచ్ ప్యాకెట్లు వచ్చేసి ఇంకా వీటి మీద పైన నేను రేట్ అయితే మెన్షన్ చేశాను చూడండి. ఇంకా మాకు బయట దొరికే వాటికి ఎక్కడైనా ఇంకా అంతే రేట్లండి. ఇంకా బయటలో డీమార్ట్‌లో ఒక ఐదు రూపాయలు తేడా అంతే, అంతకు మించి ఏముండదు. కాకపోతే అన్ని వస్తువులు చూడొచ్చు కదా ఒకే చోట. చాలా మొత్తం షాపింగ్ అయితే చూడ చూడొచ్చు అని చెప్పేసి అయితే డీమార్ట్‌కి రావడం. అయితే డీమార్ట్‌లో షాపింగ్ చేయడానికైతే కొన్ని ట్రిక్స్ తెలిసి ఉండాలండి. లేకపోతే చాలా లాస్ అయిపోతాం. ఎందుకంటే మన ఆడవాళ్ళు డీమార్ట్‌లో షాపింగ్ చేస్తుంటే ఎంత షాపింగ్ చేస్తామో అన్నది మాకు తెలియదు. బిల్ దగ్గరికెళ్ళిన తర్వాత అమౌంట్ మాకు బిల్ ఇచ్చిన తర్వాత అప్పుడు తెలిసిద్ది ఇంత షాపింగ్ చేశామా అని. కొన్ని ట్రిక్స్ అయితే యూస్ చేయాలండి. నేనైతే ఆ ట్రిక్కే యూస్ చేస్తాను. ఏంటంటే మేము ఏ వస్తువు అయితే తీసుకో తీసుకుంటున్నామో ఆ వస్తువు అప్పటికప్పుడు క్యాలిక్యులేటర్‌లో మెన్షన్ చేసుకోవాలి రేట్‌ని. అలా మనం ఎన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటున్నామో అన్ని ఐటమ్స్ రేట్లు కూడా క్యాలిక్యులేషన్‌లో క్యాలిక్యులేటర్‌లో అమౌంట్ అనేది మేము యాడ్ చేసుకుంటే మేము ఎన్ని డబ్బులు తీసుకెళ్ళాము, మాకు అమౌంట్ ఎంత అయింది అనేది మాకు వెంటనే కనిపించేసేది. అందులో నుంచి మాకు అవసరమైనవే తీసుకోవచ్చు, అనవసరమైనవి మళ్ళీ తీసేయొచ్చండి. అలా జాగ్రత్తగా మేము షాపింగ్ చేయవచ్చు. నేనైతే మాత్రం ఈ ట్రికే యూస్ చేస్తాను డీమార్ట్‌కి వచ్చానంటే. ఎందుకంటే మేము ఒక వెయ్యి రూపాయలు తీసుకుందాం అనుకుంటాం, రెండు వేలు మూడు వేలు దాటిపోయిద్ది. చాలా ఎక్కువ కాస్ట్ పడి ఎక్కువ తెలియకుండా షాపింగ్ చేస్తామండి. అందుకని ఈ ట్రిక్ అయితే యూస్ చేస్తాను. ఇంకా దీపావళికి దియాస్ చూడండి, దీపాలు ఎంత బాగున్నాయో, చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ బెడ్షీట్లు చూడండి, సింగిల్ బెడ్షీట్లు వన్ ఫార్టీ నైన్. ఇవేమో డబుల్ బెడ్షీట్లు త్రీ థర్టీ నైన్ అండి ఇవి. దీంట్లో రకాలు ఉన్నాయి, ఫోర్ నైంటీ నైన్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవి డిన్నర్ సెట్లు, కొన్నేమో ఫైబర్వి ఉన్నాయి, కొన్నేమో పింగాణివి ఉన్నాయి. ఇదేమో ఫైబర్ డిన్నర్ సెట్ అండి, ఫోర్ నైంటీ నైన్. ఇవేమో టీ గ్లాసులు అండి. ఇంకా ఇవి చాలా బాగా నచ్చాయండి నాకు. నైంటీ నైన్ రూపీసే ఫోర్ చిన్న చిన్న గాజు బాటిల్స్ వచ్చేసి. మా ఇంట్లో కూడా నేను యూజ్ చేస్తున్నాను అలాంటివే. ఈ కప్స్ అండి చాలా బాగున్నాయి మోడల్స్, వన్ నైంటీ నైన్ అంటే నాకు చాలా బాగా నచ్చాయి. నైంటీ నైన్లో కూడా ఉన్నాయి, కానీ కొన్ని చాలా వరకు ఐటమ్స్ తీసుకెళ్ళిపోయారండి జనాలు. నేను కొంచెం దసరాకి చాలా వరకు ఐటమ్స్ అయిపోయాయి అనుకుంటా, నేను కొంచెం ఆలస్యంగా వెళ్ళాను, అందుకని కొన్ని ఐటమ్స్ చాలా వరకు అయిపోయి ఉన్నాయి. ఇంకా మిక్సీలండి, ఏదైనా టూ థౌజండ్ అబోనే ఉంది. పర్వాలేదండి ఆఫర్స్లో. బయట కన్నా ఇక్కడ కన్నా మాకు ఒక రెండు వందలు తేడా అంతే, అంతకు మించి ఏముండదు. ఈ పాట్ చూడండి ఎంత బాగుందో, అసలు ఇలాంటివి చూస్తుంటే మనసు తీసుకోవాలి అనిపించింది, కానీ చాలా రేట్లు ఉన్నాయండి. ఇవి వచ్చేసి four ninety nine, three ninety nine అలా ఉన్నాయి. అసలు ఈ స్టీల్ కడాయి చూడండి, ప్యాన్ అయితే అసలు ఎంత వెయిట్ ఉందో, చాలా వెయిట్ ఉందండి, చాలా మందంగా ఉంది. కడాయి కూడా చాలా బాగుంది. ఈ టూ ఐటమ్స్ చాలా మందంగా ఉన్నాయండి. అవైతే ఫైవ్ నైంటీ నైన్, ఇదేమో ఫోర్ నైంటీ నైన్ అండి. ఇది ఇది three ninety nine hot box, చాలా బాగుంది. స్టీల్ హాట్ బాక్స్ బాగుంది. ఇదేమో త్రీ హండ్రెడ్ అంట, ఇదేమో నైంటీ నైన్ రూపీసు. పర్వాలేదు, బాగానే అనిపించింది.
ఇంకా చాలా చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి వీటిలో. కొన్ని కొన్నే మీకు చూపిస్తున్నాను. చాలా వరకు మ్యాక్సిమం కవర్ చేశానండి. ఏదైనా ఒకటి రెండే మిస్ అయిపోయాయి మా ఆయన వల్ల. ఇంకా టైం అయిపోతుంది పదా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి వెనకాల నుంచి గొడవ అంతే కదా. అక్కడికి చాలా తొందరగా షాపింగ్ అయితే కంప్లీట్ చేశానండి. వీడియో తీయమంటేనేమో అందరూ వీడియో తీస్తుంటే మా వైపే చూస్తున్నారని మా ఆయన వీడియో తీయలేదు. నేను ఒక్కదానే వీడియో తీసుకుంటూ షాపింగ్ చేయాలంటే మామూలు మాటలాంటి కొంచెం ఆలస్యం అయింది కదా, అర్థం చేసుకోవాలి. వెళ్దాం వెళ్దాం ఆలస్యమైంది, ఇదే గొడవ. ఈ ప్లాస్టిక్ బాక్సులు అండి చూడ్డానికి నాకు గాజు బాక్సులే గాజు బాటిల్స్ లాగా అనిపించాయి. కానీ దాన్ని పట్టుకుని చూస్తే ప్లాస్టిక్ అండి. చాలా బాగున్నాయి. స్పైసెస్ అన్ని చక్కగా వేసుకోవచ్చు. చిన్న చిన్న బాటిల్స్ బాగా నచ్చాయండి ప్లాస్టిక్. కానీ నేను ఎక్కువ ప్లాస్టిక్ వాడట్లేదు. ఇదేమో ఈ బాక్స్ బాటిల్ చాలా డిఫరెంట్ గా ఉందండి. చక్కగా ఇలా రింగ్ ని ఈ డబ్బా అయితే చాలా బాగుంది. దాని కాస్ట్ ఏమో వన్ నైన్టీ నైన్ అండి. ఇంకా ఇవేనండి ప్లాస్టిక్ స్పైసెస్ ర్యాక్ ఇది. ఇంకా ఇటువైపు పక్కన వెళ్తేనేమో స్టోరేజ్ బాక్స్ అండి. ఇవి చాలా బాగున్నాయి. ఇవి ఇదొక్కటి స్టోరేజ్ బాక్స్ పన్నెండు వందలు పడింది. ఇదేమో చిన్న స్టోరేజ్ బాక్స్, ఇది టూ నైన్టీ నైన్. ఇందాక చూపించింది పెద్దది, అది పన్నెండు వందలు పడిందండి. చాలా బాగున్నాయి స్టోరేజ్ బాక్సులు. తీసుకోవాలి అనిపించింది కానీ ఇంకా ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఇవేమో ఇవి two K G, one K G, one and half K G పట్టే మెటీరియల్ బాక్సులు అండి. చాలా బాగున్నాయి. నేనైతే ఇంట్లో వాడుతున్నాను. ఇంకా బకెట్లు కూడా చాలా బాగున్నాయండి. పర్వాలేదు, రీజనబుల్ గానే అనిపించింది. జోయో కంపెనీ ఇది. నాకు పర్వాలేదండి, నేను తీసుకున్నాను. చిన్న చిన్న ఈ పీటలు వన్ ట్వంటీ నైనే పడింది. ఇంకా ఇవన్నీ ఆయిల్ క్యాన్స్, పిల్లల లంచ్ బాక్సులు, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్ని ఇంకా ఆ ర్యాక్స్ లో ఉంటాయండి. ఇంకా ఇవేమో ఆ వడబుట్టలు ప్లాస్టిక్వి. ఇవి ఫ్రూట్స్ లీఫ్ షేప్ లో వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఆర్గానిజం కి చాలా బాగుంటాయి. ఇది చూడండి చాలా క్యూట్ గా చాలా ఎంత బాగుందో. చిన్న చిన్న పిన్నీసులు, రబ్బర్ బ్యాండ్లు పెట్టుకొని అదే ఆర్గనైజ్ చేసుకుంటాం కదా, అలా పెట్టుకోవడానికి అయితే చాలా బాగా పనికొచ్చింది. ఈ బాక్స్ ఏంటో నాకు తెలియలేదు, దాని మూత తీయడం కూడా రాలేదండి. మెజర్మెంట్ కప్స్ చాలా బాగున్నాయి. చాలా చాలా ఐటమ్స్ చూడొచ్చు, కొత్త కొత్తవి మాకు తెలియని చాలా ఐటమ్స్ చూడొచ్చు కదా. అందుకని ఎక్కువ డీమార్ట్ వెళ్ళడానికి నేను ఇష్టపడతాను. నాకు ఈ పై ఫ్లోర్ అంటే చాలా ఇష్టం. అన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా అని కొన్ని కొన్ని చాలా మంచి మంచి న్యూ మోడల్స్ వస్తూ ఉంటాయి, చూడొచ్చు. నాకు తెలియనివి ఇలా ఉంటాయా వస్తువులని తెలుసుకోవచ్చు అని చెప్పేసి డీమార్ట్కి ఎక్కువ వెళ్తాను. ఇంకా ఇది స్టీల్ వడబుట్టలండి, చాలా బాగున్నాయి. ఇవి ఒక్కొక్కటి one ninety nine, two ninety nine ఆ కాస్ట్ లో ఉన్నాయి. కానీ చాలా రకాలు ఉన్నాయి. నాలుగైదు రకాలు చూపించాను అనుకుంటా, అంతేనండి. అందులో ఉన్న రకాలు ఇంకా అంతే. ఏదైనా two ninety nine, one ninety nine ఇంకా ఈ కాస్ట్ లోనే ఉన్నాయండి. నాకు ఇది బాగా నచ్చింది. ఇంకా ఇవి స్టీల్ బాక్సులు. ఇంకా ఈ ర్యాక్ ని ఎక్కువ నుంచోదలుచుకోలేదు, ఎందుకంటే మా వారు ఇంకా వెళ్దాం వెళ్దామని బిల్ దగ్గరికి వెళ్ళి నుంచొని అక్కడ ఫోన్ చేశారు నాకు. ఇంకా తొందర తొందరగా వెంటనే చూపిస్తున్నాను, కొంచెం టైం తీసుకొని. ఇంకా నాకు ఇది బాగా నచ్చిందండి. పైన ఏమో స్టీలు, కిందేమో గాజు అండి. ఇది గ్లాస్ ఐటము.
కొనాలని తీసు అనిపించింది కానీ పొరపాటున చెయ్యి జారితే ఇంకా అంతే అయిపోయింది. అదో కాస్ట్ వచ్చి టూ నైంటీ నైన్ పడింది ఆ బాక్స్ది, అందుకని తీసుకోలేదు. చూడ్డానికి బాగున్నాయి. ఈ బాటిల్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా స్పైసెస్ అండి. స్పైసెస్ డబ్బాలు చాలా బాగున్నాయి. ఇవేమో టవల్స్, ఇంకా డిన్నర్ సెట్లు అండి ఇవి. ఇందాక మొత్తం సెట్ చూసారు కదా, సెట్ కాకుండా ఇలా సింగిల్ పీస్ కూడా మేము తీసుకోవచ్చు మాకు నచ్చినవి. అవి వచ్చేసి ninety nine, two ninety nine ఆ కాస్ట్లో ఉండేది, ఎయిటీ నైన్ అలా ఉండిద్దండి. డోర్ మ్యాట్స్ స్టార్టింగ్ ప్రైస్ ఏమో థర్టీ ఫైవ్ నుంచి ఉంది. పై ఫ్లోర్లో చాలా వరకు ఉన్న ఐటమ్స్ అయితే కవర్ చేశాను వీడియోలో. ఇంకా ఇంకా రెండో వైపు డ్రెస్సెస్ ఉన్నాయండి. చాలా మంచి ఆఫర్స్లో ఉన్నాయంట. అసలు చూడని కూడా చూడలేదు, అటువైపు వెళ్ళలేదు, ఇంకా టైం చాలేదండి. అక్కడికే సాయంత్రం ఫైవ్ థర్టీ అయిపోయింది నాకు. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, మళ్ళీ మేము గొల్లపూడి వెళ్ళి అక్కడ నుంచి సరుకులు తెచ్చుకోవాలి. చాలా టైం పట్టింది కదా, అందుకని ఇంకా అటువైపు వెళ్ళలేదు. ఇదేనండి మా డీమార్ట్ షాపింగ్ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope ఈ వ్లాగ్ మీ అందరు కనుక నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. చాలా వరకు నాకు ఓపిక ఉన్నంత వరకు వీడియోలో చాలా వరకు అయితే కవర్ చేశానండి. మిగతా కొన్ని అంటే క్లాత్ సైడ్ వైపు వెళ్ళలేదు, బట్టలు ఉన్న వైపు, అటువైపు ఈసారి ఎప్పుడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు వచ్చి చూపిస్తాను. ఇదేనండి మా డీమార్ట్ షాపింగ్. కాకపోతే డీమార్ట్ షాపింగ్ చేయాలంటే మాత్రం చాలా ట్రిక్స్ తెలిసి ఉంటేనే చేయగలుగుతాము, లేకపోతే మాకు తెలియకుండానే చాలా ఐటమ్స్ అయితే తీసేసుకుంటాం. బిల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు చూసుకుంటే ఏం ప్రయోజనం, బిల్ కొట్టేస్తారు కదా, వస్తువు అనేది వెనకాలకి ఇవ్వలేము, కంపల్సరీ తీసుకోవాల్సిందే. అందుకని మన లేడీస్, మన మిడిల్ క్లాస్ ఇంతే కదండి, ఆలోచించి చూసుకొని తీసుకోవాలి. సరుకులు కూడా అంతేనండి. పోయిన నేను ఇంతకుముందు తెచ్చుకున్న పోయిన నెలలో ఉన్న సరుకులు చూసుకొని కొన్ని కొన్ని మిగిలి ఉన్నాయి నాకు. ఇంకా దానికి ఎంతైతే అవసరం ఈ నెల అంతే తెప్పించుకుంటున్నాను. ఆ వారం ఇంకో ఇంకొక వేరే ఐటెం తీసుకోవచ్చు కదా కొత్తది అని చెప్పేసి సరుకులు కూడా అలానే తీసుకుంటానండి. ఇంకా డీమార్ట్ షాపింగ్ బ్లాక్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత ఓపికగా మీరు ఈ వ్లాగ్ చూసినందుకు thank you for watching friends. ఇంక ఇంత షాపింగ్ చేసిన తర్వాత బయటకు వచ్చి కూల్ కూల్గా ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. పిల్లలకైతే పాప్కార్న్ తీసుకున్నామండి. ఇంక ఇక్కడ నుంచి విశాల్ మార్ట్ షాపింగ్ అయితే వెళ్ళాము. అక్కడైతే నేను వీడియో తీయలేదు, ఇంకా టైం అయిపోతుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, అందుకని చిన్న క్లిప్ అయితే తీసి పెట్టానండి. ఇంకా నేను ఏమేమి వస్తువులు తీసుకున్నాను, ఏంటి బిల్ ఎంతైంది అనేది నెక్స్ట్ వ్లాగ్ లో చెప్తాను. ఇంకా ఈ వ్లాగ్ చాలా లాంగ్ అయిపోతుంది కదండి, అందుకని thank you for watching friends. ఖుదా హాఫీజ్.